ఖైరతాబాద్ గణేశుడి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరిగాయని నిర్వాహకుడు రాజు కుమార్ యాదవ్ చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో అన్ని శాఖలు సమన్వయంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూశామని ఆయన తెలిపారు. శనివారం ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం ఏర్పాట్లపై నిర్వాహకుడు రాజు యాదవ్తో ETV ముఖాముఖి.
ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జన ఏర్పాట్లకు సంబంధించి నిర్వాహకులు రాజ్ కుమార్ యాదవ్ మనతో ఉన్నారు. అయితే ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి విషయాలను ఆయన తెలుసుకుందాం. రాజన్న చెప్పండి, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? దర్శనం కూడా ఈ రోజుతో పూర్తవుతుంది, దీనికి సంబంధించి ఎలా జరిగింది చెప్పండి.
చూడండి, ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజుల పూజా విధానము విశ్వశాంతి కోసం ఏదైతే చేశామో ఖచ్చితంగా ఫలిస్తుంది అనుకుంటాను. ఎందుకంటే లక్షలాది మంది ప్రజలు ఉదయం నుంచి రాత్రి వరకు తండోపతండా తండోపతండాలుగా వచ్చారు. ఆ దేవుదేవుని దర్శించుకొని వెళ్ళారు. చాలా హ్యాపీగా ఉంది. నేను ఒక మాట చెప్పాను, వినాయక చవితి ఈ సంవత్సరం చేస్తే మన నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేశామంటాం. ఆ విధంగా ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ కనుక బాగా ఇంకా బాగా చేశాము. ఖచ్చితంగా ఆ భగవంతుని ఆశీర్వాదం ఇక్కడ వచ్చే ప్రజలపై, భక్తులపై, అందరిపై ఉంటుందని అనుకుంటా ఉన్నాను.
ఇటు పోలీసులతోనూ ఇటు ప్రభుత్వంతోనూ మీ కమిటీ సమన్వయం ఎలా జరిగింది? అంతా సాఫీగా జరిగింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ప్రభుత్వ పరంగా ఒక నాలుగైదు రివ్యూస్ మీటింగ్స్ తీసుకోవడం జరిగిందనమాట. మొదటగా హైదరాబాద్ సిపి కమిషనర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వం సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు గ్రౌండ్ లెవెల్ టు జోనల్ లెవెల్లో కూడా మన మన ఎస్ఎస్ఓ లెవెల్కి కూడా అన్ని రకాలుగా ఇంటర్ కోఆర్డినేటర్ మీటింగ్ జరిగాయి. అందరూ ప్రభుత్వం సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా పోలీస్ సిబ్బంది, electricity board, municipal works, water works, forest డిపార్ట్మెంట్ల పేరు పేరున అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఇంత సక్సెస్ఫుల్లీ మనము ఈ నైన్ డేస్ కంప్లీట్ చేశాము. వినాయకుని మీద ఉన్న కర్రలను తీసేసి కలశ పూజ చేసాము. కలశ పూజ చేసిన తర్వాత వినాయకుని లిఫ్ట్ చేసే కార్యక్రమం అనేది మొదలవుతుంది.
ఈ ఏడాదిలోనే ఈ ఏడాది కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఖైరతాబాద్ ఆ వినాయకుడిని ఏర్పాట్లు పూర్తి చేశామని, నిమజ్జనం ఒకటే ఉందని, నిమజ్జనంకి సంబంధించి కూడా ఇటు ప్రభుత్వ యంత్రాంగం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేస్తుందని ఈ నిర్వాహకులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో సూరిబాబు, ETV న్యూస్, హైదరాబాద్.